పాఠంలో రెండవ భాగము, తన ఇంటివారి రక్షణ కొరకు ఓడను కట్టుట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము గమనించినప్పుడు, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడే తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను అంటాడు. ఈ రెండవ భాగములో నోవాహు ఓడను తన ఇంటివారి రక్షణ కొరకు ఓడను సిద్ధము చేయటం. దేవుడు నోవాహును హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికను స్వీకరించి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఓడను సిద్ధం చేశాడు. ఓడను సిద్ధం చేయటానికి గల కారణం ఏంటంటే దేవుని పట్ల ఆయనకున్నటువంటి విశ్వాసం, దేవుని మాటను నమ్మటం. ఓడ దేనికి సూచనగా మనకి కనబడుతుందని అంటే అది రక్షణకు సూచనగా కనబడుతుంది. దేవుడు నోవాహు యొక్క రక్షణను ఓడలో ఏర్పాటు చేశాడు. ఆ రక్షణ అనేది ఎలా అతడు పొందగలడు అని అంటే దేవుని మాటను విశ్వసించటం మూలంగానే. కనుక విశ్వాసము ద్వారానే, దేవుని మాటను విశ్వసించటం ద్వారానే రక్షణ పొందగలుగుతాము అనేటువంటి విషయాన్ని దేవుడు నోవాహు ద్వారా బయలుపరుస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం గమనించినప్పుడు విశ్వాసం ద్వారానే రక్షణ మనం పొందగలం. విశ్వాసం ద్వారానే రక్షణ. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని మనం గమనించినప్పుడు, అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ఇక్కడ చెరసాల అధికారి పౌలు సీల అక్కడ సందర్భాన్ని చూసినప్పుడు ఆ సందర్భాన్ని బట్టి అతడు విశ్వాసం ఉంచుతాడు. పౌలు సీల ఏ విషయాలైతే ఆయనకు తెలియజేశారో ఆ విషయాలని విశ్వసించాడు. అంటే దేవుని యొక్క మాటను మాటను లేక దేవుని యొక్క వాక్యాన్ని అతడు విని విశ్వసించడం మూలంగా ఏం జరిగింది అని అంటే, అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు. కనుక రక్షణకి మూలం ఏమిటంటే విశ్వాసము. విశ్వాసము లేకుండా రక్షణ అనేటువంటిది రాదు. కనుక అక్కడ అధికారికి ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. కనుక రక్షణ అనేటువంటిది విశ్వాసములోనే దాగి ఉంది. కనుక నోవాహుని దేవుడు హెచ్చరించినప్పుడు దేవుని యొక్క మాటను విశ్వసించాడు. తను విశ్వసించడం మూలంగా తన కుటుంబం రక్షించబడింది. ఇక్కడ చెరసాల అధికారి కూడా దేవుని మాటను లేకుంటే దేవుని ప్రభు అయిన యేసును విశ్వసించడం మూలముగా తన కుటుంబము రక్షించబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఎప్పుడైనా సరే కుటుంబంలో కుటుంబ యజమాని అతడు దేవుని యందు భయభక్తులు గలవాడైనప్పుడు ఆ కుటుంబం అంతా కూడా రక్షణలో ఉంటుంది, లేకుంటే రక్షణలో నడుసుద్ది. కుటుంబ యజమాని కానీ దేవుని పట్ల విశ్వాసం లేనివాడైతే ఆ కుటుంబము క్రైస్తవ కుటుంబముగా ఎన్నిక చేయబడదు, లేకుంటే ఆ కుటుంబం అంతా కూడా రక్షణలో కొనసాగలేదు. ఒక క్రైస్తవ కుటుంబము అని పిలువబడాలి అని అంటే కుటుంబ యజమాని క్రైస్తవుడై ఉండాలి, లేక దేవుని మాటను విశ్వసించినటువంటి వాడై ఉండాలి. కనుక ప్రభు అయిన యేసునందు విశ్వాసము ఉంచిన వాడై ఉండాలి. కనుక మనము ఈనాడు క్రైస్తవ కుటుంబాలుగా పిలువబడుతున్నటువంటి మనము ఎంతమంది కుటుంబ యజమానులు క్రైస్తవులుగా ఉన్నారు అని అంటే చాలా తక్కువ మందిగా కనబడతారు. స్త్రీలు ఎక్కువగా ప్రార్థనకు వస్తూ ఉంటారు, యజమానులు తక్కువగా వస్తూ ఉంటారు. కానీ దేవుడు మొదటి నుంచి కూడా కుటుంబ యజమానితో మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు పురుషుణ్ణి ఎన్నుకున్నాడు. కానీ క్రైస్తవ సంఘాల్లో మనం గమనించినప్పుడు పురుషులు తక్కువగా ఉంటారు, స్త్రీలు ఎక్కువగా ఉంటారు. కనుక స్త్రీ రక్షణ పొందితే లేకుంటే విశ్వ దేవుని పట్ల విశ్వాసం కలిగినదైతే అది క్రైస్తవ కుటుంబముగా పిలువబడదు. యజమాని బట్టే క్రైస్తవ కుటుంబంగా పిలువబడుతుంది. కనుక అది నేను చెప్పట్లేదు, కానీ దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. కనుక నోవాహు తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధం చేశాడు అని అంటే రక్షణ వారు రక్షణ వారు రక్షణలో ఉండటానికి కావాల్సినటువంటి దాన్ని ఏర్పాటు చేశాడు. ఇక్కడ జైలు అధికారి కూడా జైలు అధికారిని పౌలు అంటూ ఉన్నాడు, అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, ప్రభు అయిన యేసునందు విశ్వాసం అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు. కనుక నీ విశ్వాసము నీ ఇంటి వారందరూ రక్షణ పొందే విధంగా చేస్తుంది. ఆయన వారిని తీసుకెళ్ళి తన కుటుంబం వారందరితో కూడా దేవుని యొక్క మాటలు విన్నప్పుడు ప్రభు అయిన యేసునందు అతడు విశ్వాసం ఉంచే ఆ కుటుంబం అంతా కూడా రక్షణ పొందడం అనేటువంటిది మనము చూడగలుగుతూ ఉన్నాం.
కనుక నేడు మన కుటుంబాలు క్రైస్తవ కుటుంబాలుగా ఉన్నాయా, లేకుంటే మన కుటుంబంలో క్రైస్తవులు ఉన్నారా అనేటువంటిది మనం గమనించాలి. ఇక మూడోదిగా మనం గమనించినట్లయితే నమ్మిన వారు రక్షించబడతారు. నమ్మిన వారు రక్షించబడతారు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనంలో నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అంటాడు. రక్షణ అనేటువంటిది నమ్మికలోనే దేవుడు ఏర్పాటు చేశాడు, నమ్మని వానికి శిక్షను ఏర్పాటు చేశాడు. కనుక నోవాహు దేవుని యొక్క మాటను నమ్మాడు, రక్షించబడ్డాడు. నమ్మనటువంటి వారు శిక్షించబడ్డారు. కనుక నమ్మిక నమ్మికలోనే రక్షణ ఉంది, విశ్వాసంలోనే రక్షణ ఉంది. విశ్వాసానికి వేరుగా రక్షణ అనేటువంటిది లేదు. కనుక విశ్వాసం మూలంగానే రక్షణ అనేది కలుగుతుంది. కనుక ఈనాడు చాలామంది దేవునిని నమ్మనటువంటి వారుగా ఉన్నారు, దేవుని పట్ల విశ్వాసము లేనటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. ఇది అన్యులు అన్యుల్లో ఉన్నారు అని అనుకుంటే అది ఆశ్చర్యం కాదు. కానీ క్రైస్తవులని చెప్పుకునేటువంటి వారు కూడా నమ్మనటువంటి వారు ఉన్నారు. నమ్మనటువంటి వారు అని ఎలా మనము చెప్పగలుగుతూ చెప్పగలుగుతాము అని అంటే దేవుడు చెప్పిన విధంగా నడుచుకోకపోవటమే నమ్మకపోవడం, దేవుడు చెప్పిన విధంగా జీవించకపోవడమే నమ్మకం లేకపోవడం. కనుక ఈనాడు ఆచార సంబంధమైనటువంటి క్రైస్తవులుగా కొనసాగుతూనే ఉన్నారు. కానీ నమ్మిన దాన్ని అనుసరించేవారు చాలా తక్కువ మంది మనకి కనబడతారు. అందుకనే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఆయన అంటాడు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని. కనుక ప్రార్థనకి వెళ్ళేవారు ఎంతోమంది మనకి కనపడతారు, క్రైస్తవులకి ఎంతోమంది మనకు కనపడతారు, నమ్మినటువంటి వారు కొందరే కనపడతారు. కనుక నమ్మిక నమ్మటము అని అంటే దేవుడు చెప్పిన దాన్ని అనుసరించటం. కనుక నోవాహు దేవుని నమ్మాడు, నమ్మాడు కాబట్టి దేవుడు చెప్పినటువంటి దాన్ని ఆయన చేశాడు, దాన్ని అనుసరించాడు. కనుక నోవాహు గురించి దేవుని యొక్క వాక్యం మనకేమని తెలియజేస్తామంటే దేవునితో కూడా నడిచినటువంటి వాడు. నమ్మితేనే మనం నడవగలము. ఒక భార్య తన భర్తను నమ్మి తన వెనక వస్తుంది, తనను అనుసరిస్తూ నడుస్తుంది, తన పుట్టింటిని వదిలిపెట్టి తనతో నడుస్తుంది అన్నమాట. అలాగే మనము దేవుని నమ్మితే ఆయన చెప్పిన విధంగా నడుచుకోవాలి మనం. అలా నడుచుకోకపోతే దేవుని నమ్మినటువంటి వారం కాము. క్రైస్తవులుగా పిలువబడతామే కానీ నమ్మినటువంటి వారిలో మనం ఉండం. కనుక నమ్మడం అని అంటే అనుసరించటం, విశ్వసించడం అని అంటే అనుసరించటం.
కనుక ఈనాడు మనము నమ్మినటువంటి వారిలో ఉన్నామా, లేకుంటే క్రైస్తవులుగా పేరుకు మాత్రమే క్రైస్తవులుగా పిలువబడుతున్నామా అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. ఇక నాలుగోదిగా మనం గమనించినట్లయితే నమ్మని వారు తీర్పులో ఉన్నారు. నమ్మని వారు తీర్పులో ఉన్నారు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు మనం చూచినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచు వానికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసం ఉంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను. కనుక ఆయన యందు విశ్వసించు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసించే వానికి తీర్పు లేదు, కానీ వాడు తీర్పులో తీర్పును దాటి ఉన్నాడు. ఎవరైతే విశ్వసించలేదో వారికి తీర్పు తీర్చబడింది. ఎలా తీర్పు తీర్చబడింది అని అంటే, నోవాహుని దేవుడు హెచ్చరించినప్పుడు దేవుని యొక్క మాటను నమ్మాడు, దేవుని యొక్క మాటను విశ్వసించాడు కనుక అతనికి తీర్పు అనేది లేదు. కనుక విశ్వసించిన వారు ఎవరు అని అంటే, నోవాహు తన తరము వారందరిలో వారందరి దగ్గరికి వెళ్ళి, తన తరములో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినప్పుడు వారు విశ్వసించలేదు, ఆ మాటను నమ్మలేదు. నమ్మలేదు కనుక మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనం మనం చదువుకున్న విధంగా, నమ్మి బాప్తిసం పొందివాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని దేవుని యొక్క వాక్యం తెలియజేసిన విధంగా నమ్మని వారు శిక్షను అనుభవించారు. కనుక అది ఎప్పుడు తీర్పు తీర్చబడింది అని అంటే, దేవుడు ముందే తీర్పు తీర్చేశాడు. ఎప్పుడు అని అంటే అది సృష్టికి ముందే, సృష్టికి ముందే. లేకుంటే దేవుడు దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞలోనే తీర్పు అనేది దాగి ఉంది. ఆ ఆజ్ఞలోనే తీర్పు అనేది దాగి ఉంది. కనుక విశ్వసించినటువంటి వానికి తీర్పు తీర్చబడదు, ఎందుకంటే నమ్మాడు అతడు. నోవాహు తీర్పులో నుంచి తీర్పును దాటి దాటినటువంటి వాడు, తీర్పును తీర్పులు లేడు. విశ్వసించిన వారు వారికి తీర్పు తీర్చబడింది. తీర్పు తీర్చబడింది కాబట్టి వారు ఆ తీర్పులు నశించిపోయినట్లుగా మనము వారిని చూడగలుగుతాం. ఇక ఐదవదిగా, తెలుసుకొని విశ్వసించని వాడు దేవుని విరోధి. తెలుసుకొని విశ్వసింపని వాడే దేవుని విరోధి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు మనం గమనించినప్పుడు, నేను వచ్చి వారికి బోధింపకుండిన యెడల వారికి పాపము లేకపోవును, ఇప్పుడైతే వారి పాపమునకు మేష లేదు. నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు అని ఆయన అంటూ ఉన్నాడు. కనుక నమ్మకపోవడమే ద్వేషించటం.
యేసు ప్రభు వారు వచ్చి మనుషులందరూ తెలుసుకునే విధంగా దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. అంటే నోవహు కాలంలో దేవుడు ఏ విధంగా అయితే అవిధేయులైన వారి యొద్దకు, చెరలో ఉన్న ఆత్మల యొద్దకు నోవాహును ఏ విధంగా అయితే పంపించాడో, అలాగే దేవుడు చివరిగా తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎందుకు పంపించాడు అని అంటే, ఎవరైతే యేసు ప్రభువారిని విశ్వసిస్తారో వారిని రక్షించడానికి మనుషుల యొక్క రక్షణ దేవుడు ఎక్కడ ఏర్పాటు చేశాడంటే యేసు ప్రభులోనే ఏర్పాటు చేశాడు. నోవాహు యొక్క రక్షణ అనేటువంటిది ఓడలో ఉంటే, సర్వ మానవాళి యొక్క రక్షణ అనేటువంటిది అది యేసు ప్రభువు బలిలోనే దాగి ఉంది, యేసు ప్రభువులోనే దాగి ఉంది. కనుక యేసు ప్రభువుని విశ్వసించడం మూలంగానే మనుషులు రక్షించబడగలుగుతారు. కనుక యేసు ప్రభు వారు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించినప్పుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు వారి ఎదుట జరిగించినప్పటికీ కూడా దేవుని ప్రజలైన ప్రజలుగా ఎన్నిక చేయబడినటువంటి వారే ఆయనను నమ్మలేదు. ఆయనను నమ్మలేదు, సిలువకి అప్పగించారు, ఆయనను విశ్వసించలేదు. కనుక అందుకని ఏమన్నాడనంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందనంటే, నేను వచ్చి వారికి బోధింపకుండా నీడలో వారికి పాపము లేకపోవును. ఎప్పుడైతే వారి పాపముకు మేషలేదు అని అంటే సాకు లేకుండా చేశాడు. నాకు తెలియదు కాబట్టి నేను నమ్మలేదు అనే విధంగా లేకుండా, మేషలేదు అని అంటే సాకులు చెప్పే వీలు లేకుండా దేవుడు చేశాడు. ఎలా చేశాడు అని అంటే తన కుమారుడు లోకాన్ని పంపించి పంపించి సాకు అనేది లేకుండా చేశాడనమాట. కనుక దేవుడు రేపు శిక్షకు శిక్షలకు పంపించేటప్పుడు నాకు నా కోసం ఎవరిని నాకు తెలియదు, నాకెవరో చెప్పలేదనే ప్రశ్న వేయకుండా దేవుడు తన కుమారుణ్ణి లోకం లోకానికి పంపించాడు. యేసు ప్రభువు లోకానికి వచ్చాడు అని సర్వలోకము నమ్మే విధంగా దేవుడు ఎంత ఏర్పాటు చేశాడు అని అంటే క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకు శకం అనేటువంటిది దేవుడు ఏర్పాటు చేశాడు. అంటే దానిని బట్టి క్రీస్తు అనేటువంటి ఆయన ఈ లోకానికి వచ్చాడు. క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకు శకం. ఎవరు క్రీస్తు అనేది ఎవరైతే అధ్యయనం చేస్తారో అప్పుడు వారు క్రీస్తు గురించి తెలుసుకోగలుగుతారు. కనుక సర్వ మానవాళికి ఈనాడు సువార్త అనేది ప్రకటించబడతా ఉంది. ఎవరైతే నమ్మి తెలుసుకొని కూడా విశ్వసించలేదో వాడే దేవుని యొక్క విరోధి, యేసు ప్రభు వారికి విరోధి అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. కనుక క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈనాడు ఎంతోమంది యేసు ప్రభు వారికి, దేవునికి విరోధులుగా తయారవుతూ ఉన్నారు. ఎలాగూ అని అంటే విశ్వసించటం విశ్వసించకపోవటం మూలంగానే, అంటే యేసు ప్రభు వారిని నమ్మకపోవడం మూలంగా మనుషులు దేవునికి విరోధులు అవుతారు. కనుక నమ్మి విరోధులైనటువంటి వారు అను ఎవరు అని అంటే అనుసరించిన వారు నమ్మి విరోధులైనటువంటి వారు. కనుక ఈనాడు మనము విరోధులుగా ఉన్నామా, లేకుంటే నమ్మి అనుసరించేవారుగా ఉన్నాం? కనుక నా క్రైస్తవులను చెప్పుకొని అనుసరించకపోతే మనం కూడా విరోధులుగానే ఉంటాం. కనుక నమ్మాము అని అంటే విశ్వసించటం అంటే అనుసరించటం. కనుక నోవాహు దేవుడి యొక్క ఆజ్ఞను విశ్వసించి అనుసరించాడు. కనుక నోవాహుని ఏమన్నాడంటే దేవునితో కూడా నడిచిన వాడు అని అన్నాడు. ఈనాడు మనం ఎవరితో నడుస్తూ ఉన్నాం అది మనం గమనించుకోవాలి. మరికొన్ని విషయాలు మనం మూడో భాగంలో నేర్చుకుంటాము. అందరికీ వందనాలు.